Audio Jungle.
ఏమరా balka suman, ఏమనుకుంటున్నావురా? revanth reddy పొట్టోడు గిట్టోడు అని చాలా మాట్లాడుతున్నావు. revanth reddy గెలుస్తే నీకు ఉచ్చా ఓపిస్తాడు నీ ఊర్లోనే, యాద పెట్టుకో జీవితంలో. పొట్టోడు గిట్టోడు ఏంద్రా నువ్వు? పొలిటికల్లా నువ్వు పొలిటికల్ విషయం మాట్లాడదలుచుకుంటే పొలిటికల్ గురించే మాట్లాడు, కానీ పొట్టోడు గిట్టోడు అంటారా? నీవు నిన్న మొన్న వచ్చిన బిచ్చగాడవు. తాతల జమానాల నుంచి వాడు జాగీర్దార్, భూమి బుట్ట ఉన్నోడు, ఉన్న కోటీశ్వరుడు, ఉన్న కాడికి నీ గిన్నెలు చెంబులు ఉన్నాయో లేవో. మళ్ళీ మీదికెళ్ళి ఏమ్రా పొట్టోడా అంటున్నావు, గుద్ద అలా కొడతాడు. ఏదో kcr ఎంబడున్నా, ఐశ్వర్య ఎంబడున్నా, వీళ్ళు ఎంబడున్నా, వాళ్ళు ఎంబడున్నా అనుకుంటున్నాము. ఈ పదవులు శాశ్వతం కాదురా ఎవ్వరికిట. కాకపోతే ఒక నువ్వు నువ్వు కూడా చదువుకున్నావు, అవతలోడు కూడా చదువుకున్నాడు, నువ్వు ఆయన కంటే ఎక్కువ చదివి ఉండొచ్చు, కానీ నీకు తెలివి లేదు. పొట్టోడు అంటున్నావు, నువ్వు పొడుగు ఉండి ఏం బీకినావురా? పొడుగు ఉండి ఏం బీకినావు? ఏమన్నా బువ్వ లేకుండా పెట్టినావు వానికి? నీ అసొంటోళ్ళకు వంద మందికి పెడతాడు అవతలోడు, దారికార్యాలు. నువ్వేమరా బిచ్చగాడవు? నిన్న మూడు రోజుల కింద నువ్వు టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ రాకముందు అదే కాంగ్రెస్ ఇచ్చిన స్కాలర్షిప్ తోటే చదువుకున్నావు యూనివర్సిటీలో. మరి మీ నాయన జమీందారు ఉన్నాడా, పటేల్ ఉన్నాడా? ఏమరా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.